Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉంటే అందరి కళ్ళు ఒకే ఒక అసెంబ్లీ స్థానంపై పడింది, అదే పిఠాపురం. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కూడా దాని మీదనే ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎందుకు అంత ప్రత్యేకం దాని మీద అంటే, అక్కడి నుంచి జనసేన అధినేత Pavan Kalyan గారు పోటీ చేస్తున్నారు. వాస్తవానికి భీమవరమా పిఠాపురమా, భీమవరమా పిఠాపురమా, ఇలా మొదటి నుంచి కూడా ఈ రెండు ప్లేస్లలో ఎక్కడి నుంచో ఒకరి నుంచి పోటీ చేస్తాడు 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 అనుకుంటే చివరికి పిఠాపురం వైపు మొగ్గు చూపి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. సో ఈసారి ఎలాగైనా Pavan Kalyan గెలిపించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు ఉంది, గెలవాలన్న కసి పవన్ కళ్యాణ్లోనూ ఉంది. అయితే తను కూటమితో వస్తున్నప్పుడు కూటమితో కలిసి చేసే ఈ ప్రయాణంలో ఎంతో జాగరూకతతో, ఎంతో క్లవర్గా, చాలా ఓపికతోటి, సహనంతో ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి గెలవాలన్న ఒక కాంక్షతో Pavan Kalyan గారు అడిగేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కడ కూడా ఒక మాట మీరకుండా, తగ్గకుండా చాలా ప్లాన్డ్గా, సెటిల్గా వస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పోటీ చేయడం కూడా గత సంవత్సరంలో రెండు చోట్ల నుంచి పోటీ చేసి రెండు చోట్ల కూడా ఓడిపోయాడు. ఆ రెండు చోట్ల ఎక్కడా కాకుండా పిఠాపురం ఎంచుకోవడంలో తన వ్యూహం ఏంటి? అందుకే అన్ని పార్టీల వైపు అటువైపు చూస్తున్నారు. మరి మొన్న పిఠాపురంలో మాట్లాడుతూ గెలవాలి, గెలుపు మామూలుగా ఉండకూడదు, 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలవాలి అన్నాడు. పిఠాపురం ఓటర్లను ఉద్దేశించి ఆ మాట అన్నాడు. అలాగే vanga Geeta, తనతో పోటీగా వస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఆమె గురించి చెప్తూ తను అన్నయ్య పార్టీ ప్రజారాజ్యం పార్టీ నుంచే రాజకీయ ప్రవేశం చేశారు. తనకి చెప్తున్నా నేను, జనసేన తనకు welcome చెప్తుంది, జనసేనలోకి రావండి, అలాంటి పార్టీలను వీడండి అంటూ ఆమెకు welcome చెప్పాడు. ఇది విన్న తను కౌంటర్ ఇస్తూ, నేను ప్రజారాజ్యం పార్టీతో రాజకీయ ప్రవేశం చేయలేదు, Pavan Kalyan గారు మొదటి సినిమా రిలీజ్ కాకముందే నేను రాజకీయాల్లో ఉన్నాను. 1996లో Pavan Kalyan గారి మొదటి సినిమా అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమా రిలీజ్ అయింది. నేను 1994 ఎన్నికల్లోనే ఎమ్మెల్యేగా పోటీ చేశాను ఇదే పిఠాపురం నుంచి అంటూ తను చెప్పుకొచ్చింది. చివరగా తను నన్ను జనసేనలోకి రమ్మనడం కాదు, మరి తనని నేను వైసీపీలోకి రమ్మంటే ఎలా ఉంటుంది అంటూ ఎదురు ప్రశ్న వేసింది. ఏదేమైనా అక్కడ పోటీ హోరాహోరీగా ఉండబోతుంది.